రావాల్సిందే. ఎవరైనా రోడ్డు ఖాళీ చేయాలి. ఆటో తీయాలి తమ్ముడు, తీయాలి ఆటోలు, ఆటోలు తీయాలి. ఎమ్మెల్యే గారు వస్తున్నారు, రావాలి ఇక్కడికి. అమ్మా ఎక్కడికి వద్దాం.
Medium medium.
ఎవరైనా రైలు రావాల్సిందే, ఎవరైనా రైలు రావాల్సిందే. పక్క ఖాళీ చేయాలి, ఇక్కడ ఖాళీ చేయాలి.
శ్రీ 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 వారాహి అమ్మవారి ఆలయం రాజమండ్రి కొవ్వూరు నుంచి మీ ఆలయ ధర్మకర్తను మాట్లాడుతున్నాను. వారాహి గుప్త నవరాత్రులు ఈ రోజుతో ఆఖరి రోజు కావడంతో భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. అలాగే ఈ రోజు శుక్రవారం అనగా అమ్మవారు శాకాంబరి అవతారంలో దర్శనం ఇవ్వనున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాలేని వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షములు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే చాలా మంది అనేక ప్రాంతాల నుంచి చాలా దూరాల నుండి కూడా ఉదయం నుండి ఎడతెంపు లేకుండా అధిక సంఖ్యలో వేలల్లో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడం రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షములు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆలయం అడ్రస్ వచ్చేసి కొవ్వూరు బ్రిడ్జ్ పేట, రాజమండ్రి నుంచి వస్తే రాజమండ్రి బ్రిడ్జ్ దాటగానే పెట్రోల్ బంక్ దాటగానే పాత ఆర్చ్ బ్రిడ్జ్ దగ్గర ఉంటుంది ఆలయము. అలాగే ఏలూరు నుంచి రాగానే మీకు కాటన్ దొర బొమ్మ కనబడుతుంది. అక్కడ నుండి దాటగానే ఆర్చ్ బ్రిడ్జ్ దగ్గర ఉంటుంది ఆలయము. ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి. అలాగే గూగుల్ మ్యాప్ లో శ్రీ వారాహి అమ్మవారి టెంపుల్ కొవ్వూరు బ్రిడ్జ్ పేట అని టైప్ చేయండి, తప్పకుండా మన ఆలయమే చూపిస్తుంది. జై వారాహి, శ్రీమాత్రే నమః. అమ్మవారి ఇక్కడ విశిష్టత వచ్చేసి ఐదు శుక్రవారాలు, ఐదు శుక్రవారాలు అమ్మవారిని దర్శించుకొని ఐదో శుక్రవారం కంద దీపం పెట్టి ఉడికించిన చిలకడ దుంపలు, దానిమ్మ పళ్ళు, గాజుల మాల, పసుపు కొమ్మల మాల అమ్మవారికి సమర్పించి మీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అమ్మవారికి చెప్పుకుంటే అతి శీఘ్రంగా నెరవేరుతుంది. అలాగే సంతానం లేని వారికి ప్రతి శుక్రవారం ఇక్కడ వడి బియ్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ రోజు శుక్రవారం కావడంతో, అందులో గుప్త నవరాత్రుల ఆఖరి రోజు కావడంతో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. సాయంత్రం వేళల్లో కూడా ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకొని కంద దీపాలు పెట్టుకొని తమ కోరికలు అమ్మవారికి చెప్పుకుంటూ నెరవేర్చుకుంటున్నారు. ఇక్కడ ప్రత్యేకత వచ్చేసి అదే ఏడు మంగళవారాలు కూడా ప్రత్యేకత.
ఏడు మంగళవారాలు అమ్మవారిని దర్శనం చేసుకొని ఏడవ మంగళవారం ఉడికించిన చిలకడ దుంపలు, దానిమ్మ పళ్ళు, గాజుల మాల, పసుపు కొమ్మల మాల అమ్మవారికి సమర్పించి సాయంత్రం వేళలో కూష్మాండం దీపం పెట్టాలి. అంటే కూష్మాండం అంటే బూడిద గుమ్మడికాయ దీపం. అలా పెట్టినచో మనసులో అనుకున్న కోరిక, వివాహం కాని వాళ్ళకి వివాహము, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుద్ది. ఇది నేను చెప్పడం కాదు, ఇంతమంది భక్తుల రూపంలో మనం చూస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క కోరిక అమ్మవారికి చెప్పుకొని అతి శీఘ్రంగా నెరవేర్చుకుంటారని కోరుకుంటున్నాను. జై వారాహి, శ్రీమాత్రే నమః.